బ్రెడ్ సైడ్లు కట్ చేసేస్తారండి. సో అవి ఇలా ఉండలు చేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇది ఎలాగైనా పూర్తి వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో నేను నిన్న ఆలు టిక్కాలు చేసినప్పుడు సైడ్లు మూలలు కట్ చేసేసినాయి అనమాట. అవి పాడేయకుండానే, కానీ బ్రెడ్ సైడ్లతో చేయొచ్చు అదే కాదు, ఎప్పుడు సైడ్లు కట్ చేసినా పాడేయద్దు. ఇలా రేకు మీద లైట్గా వేడి చేసింది అవి పక్కన పెట్టుకోండి. అలాగే పాలు కొన్ని తీసుకోండి. సో కొనన్ని పాలు బాగా వేడి చేసుకుని అవి కూడా పక్కన పెట్టుకోండి అనమాట. స్టెప్ బై స్టెప్ చెప్తాను, కొంచెం క్లియర్గా ఉంటుంది అన్నమాట. సూపర్ హల్వాల టైప్లో టేస్ట్ఫుల్గా ఉంటుంది అనమాట. సో బెల్లం తీసుకోండి. సో నేను క్వాంటిటీ ఏమి ఉండదండి, అక్కడ మీరు చూసిన దాన్ని బట్టి ఒక రెండు ఫుల్ బ్రెడ్ సైడ్లు కట్ చేస్తే అన్నీ వచ్చాయి అన్నమాట. బెల్లం ఏమో ఒక వంద గ్రాములకు మించి కూడా ఉండదు. అందులో కొన్ని నీళ్ళు వేసి లైట్గా పాకం పట్టి అలా పక్కన పెట్టుకోండి. ఈ బ్రెడ్లో అలా తీసి అట్లా వేసుకుని ఫస్ట్ కొన్ని పల్లీలు, ఒక two tea spoon tea spoon అన్నారు పల్లీలు అంతేనమాట. సో ఆ పల్లీలు అందులో వేసి ఈ కొబ్బరిలో కూడా కొంచెం రేకు మీద వేడిన తర్వాత వెంటనే పట్టేయకండి, కొంచెంసేపు అలా సేటలో వేసి ఉంచితే కొంచెం డ్రైలాగా అవుతాయి అన్నమాట. అలా పట్టునంటే పట్టున ఇరుగుతాయి అన్నమాట. అలాగా అవన్నీ కూడా అందులో వేసేసుకోండి మిక్సీలో చక్కగాను ఓపిక అందులో మిక్సీలో వేసేసుకోండి. చాలా టేస్ట్ఫుల్గా ఉంటాయండి. చాలామంది పాడేస్తుంటారు అన్నమాట బ్రెడ్ సైడ్లో అయ్యానండి. అందుకే కొంచెం ఉండలా చేసుకుని తిన్నారనుకోండి బాగుంటుంది అనమాట. సైడ్లు కమ్మగా టేస్ట్ఫుల్గా ఉంటాయి. ఈ బాగా సైడ్లు సాధారణంగా తినరు మాడినట్టు ఉంటాయి, అలా ఏమన్నమాట చాలా టేస్ట్ఫుల్. అందులో చిన్న ఎండు కొబ్బరి ముక్క. సో ఇవి మీరు వేసుకోకపోయినా నడుస్తుంది, కానీ వేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందని నేను మీకు చెబుతున్నాను అనమాట. సో ఇలా చిన్న ఎండు కొబ్బరి ముక్క, కొన్ని వేపిన పల్లీలు అలా వేసుకుంటే అలా మరువు మరువుగా వస్తుంది అనమాట. ఎందుకంటే మనం తినేటప్పుడు అవి నోటికి తగులుతాయి, చిన్న చిన్న ఎండు కొబ్బరి ముక్క, చిన్న చిన్న పల్లి ముక్క అలాగా, అంటే కొంచెం టేస్ట్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే బ్రెడ్ కొంచెం మెత్తగా వద్దు కదా పాకంలో వేసినప్పటికీ అట్లాగని. సో అలాగ అన్నీ రెడీ పెట్టుకుని ఒక గిన్నె దాల్చిన టూ టూ త్రీ మినిట్స్లో అయిపోద్ది అనమాట. పక్కన కొంచెం నెయ్యిలో కిస్మిస్ జీడిపప్పు వేపుకోండి. ఇలా పాలన్నీ రెడీ పెట్టుకోండి. టప్ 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 అని టూ త్రీ మినిట్స్లో దన్నన అయిపోద్ది అనమాట. అందుకే ఫస్ట్ ఆ పొడి వేసుకోండి. ఆ పొడి వేసి పెద్ద ఇంకేమి వేపనవసరం లేదు, ఆల్రెడీ మనం దాని మీద వేపేసుకున్నాం కనుక ఇంకా దాని పెద్ద పని ఏమి ఉండదు అన్నమాట. లైట్గా అలాగ అనేసి కొంచెం వేడెక్కితే సరిపోద్ది. తర్వాత అలా వేడెక్కిన తర్వాత మనము చక్కగాను పక్కనే ఇది పెట్టుకున్నాం కదా పాకం, ఫస్ట్ పాకం వేసి అందులో ఒక ఇలాచి కూడా వేయండి, కొంచెం మంచి స్మెల్కి. పాకం వేసిన బిగిసి అంటే బ్రెడ్ పీల్ చేసుకుంటుంది. పీల్ చేసుకోకముందే మళ్ళీ మనం వెంటనే జీడిపప్పు కిస్మిస్ వేపుకుంటాం కదా, నెయ్యిదో తీసేసుకోవాలి, ఎందుకంటే పొడికి పడద్దు అన్నమాట. పొడికి అలా పట్టి మొత్తం అంతా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆ మిగతా పొడిని కూడా మనం అందులో అంతా దులిపేసేసుకుని అప్పుడు మంచిగా ఇలా కలుపుకుని లాస్ట్ ఫైనల్లో పాలు వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేయండి, ఇంకా అవసరం లేదు. పాలు వేసిన తర్వాత అలా కలిపి కట్టేసి స్టవ్ కట్టేసి, అబ్బా మళ్ళీ మొదలుకొచ్చింది ఎడిటింగ్లో నాకు కొంచెం డిఫరెంట్ తేడా చూపించడం అలాగైంది, ఇది మళ్ళీ పట్టించుకోకండి. ఫస్ట్ నేను అలా చూపిందామని ఎడిటింగ్లోను అలా పెట్టింది, అలా మళ్ళీ వచ్చిందనమాట. సో పాలు వేసేసి కలిపేసిన తర్వాత కట్టేయండి. సో కట్టేసిన తర్వాత డబల్ వచ్చినట్టుంది. ఓకే, నేను అట్లా తర్వాత ఎడిటింగ్లో మాట్లాడుతున్నాను కదా, అట్లా వచ్చిందంట. సో పాలు వేసి అలా పక్కన కట్టేసేసుకోండి. కట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టండి. టూ త్రీ మినిట్స్ ఐదు నిమిషాలు పాలు పక్కన పెట్టిన తర్వాత చక్కగా నా తర్వాత ఏం చేయాలని నేను చెప్తాను. ఇది కొంచెం వెళ్ళిపోనివ్వండి అక్కడికి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, ముందు వెనక వెనక ముందని. సో చూసారు కదా, కొంచెం అలా అంటే అది అలా ఉండలు కట్టేసుకోవడం అండి. ఒక్కొక్క జీడిపప్పు వచ్చేటట్టు చూసుకుని ఉండలోకి చక్కగాను. సో అలాగా మొత్తం అదంతా కూడా కట్టేసుకుంటే ఒక ఒక స్నాక్ లాగా ఒక నలుగురు ఐదుగురు ఇంట్లో ఉంటే నైట్ పూట అలాగా అలాంటి బ్రెడ్ ఏమైనా మిగిలితే అలా చక్కగా తింటాను. అన్నం తిన్న తర్వాత అన్నాను ముందైనా సరే రెండు మూడు ఉండలు తిన్నా ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇది వేస్ట్ కాకుండా అనమాట. సూపర్ టేస్ట్లో హల్వా టేస్ట్లో ఉంటుంది చక్కగా మెత్త మెత్తగాను. అక్కడక్కడ చిన్న చిన్న ఎండు కొబ్బరి ముక్కలు అంటే అలా తిరువిడిలాగా అనమాట, కొబ్బరి తిరువిడిలాగా చిన్న చిన్న పల్లి ముక్కలు, అక్కడ జీడిపప్పు కిస్మిస్ తగులుతాయి. సింపుల్గాను చక్కగా నెయ్యి నోటుకు తగులుతుంది. కొంచెం వేసుకున్నాను, పాలు కానీ అన్నీ అన్నీ వేసినందుకు చాలా సూపర్ టేస్ట్లో ఉంటుంది. సో ఇలాగ ఎప్పుడైనా సరే మీరు బ్రెడ్ తెచ్చుకుని వేస్ట్ చేసుకుని పాడేసుకోకుండా సైడ్లు కట్ చేస్తే మట్టుకు ఇలా చేసుకుని ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అగైన్ మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, పాజిబుల్ అయితే ఫాలో ఉండాలి. డిఫరెంట్ వంటలు కానీ కుకింగ్ వంటలు కానీ కామెడీ కానీ అన్నీ కూడా మీ వరకు వస్తాయి, నేను మీకు చూపిస్తాను. సో ఇదండి ఈరోజు నేను సింప్లీగా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో చేసే ఒక ఈజీ రెసిపీ, ఈజీ స్నాక్ అని కూడా చెప్పొచ్చు, ఇది ఈజీ స్వీట్ అని కూడా చెప్పొచ్చు అన్నమాట, సింపుల్గాను. సో మీకు చూపించడం అలా చూపించినా కానీ మీరు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఒక లైట్ ఫైనల్ టేస్ట్ చూడండి. ఓకే, బాయ్ బాయ్ అండి.